శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముచిత ఉచ్చద్భాను సహస్రాభ చతుర్భావ సమన్విత రాగస్వరూపాషాఢ్య క్రోధాకారాంక్షోజ్వల శ్రీమాత్రే నమః. మనకి
Hi, my name is Gautam, and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 years. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri, and doctor name is like Nageswararao, and the clinic name is NeoCare Homeopathy.
తప్పనిసరిగా గ్రహాలు అనేటువంటివి చలనంలోనే ఉంటాయి కాబట్టి గ్రహ మార్పు జరుగుతూనే ఉంటుంది. కొన్ని గ్రహాలు తొందర తొందరగా మారుతూ ఉంటాయి, కొన్ని గ్రహాలు చాలా నెమ్మదిగా మారుతూ ఉంటాయి, కొన్ని గ్రహాలు మధ్యమంగా మారుతూ ఉంటాయి. అలాంటి గ్రహాల్లో కుజుడు 45 రోజులకు ఒక్కసారి ఒక రాశి నుండి ఇంకో రాశిలోకి మారుతూ ఉంటాడు. మరి కుజుడు మారినప్పుడు ఇబ్బందులు ఉంటాయా, లాభాలు జరుగుతాయా అంటే ద్వాదశ రాశుల్లో కొన్ని రాశులకి మంచిది జరగడం, కొన్ని రాశులకి ఇబ్బంది కలగడం అనేటువంటిది సహజ సిద్ధం. ఏ రాశి ఏ గ్రహం ఎటు జరిగినా కూడా కొన్ని రాశులకు మంచి, కొన్ని రాశులకు చెడు, కొన్ని రాశులకు మధ్యమంగా ఉండడం అనేటువంటిది ముఖ్యమైనటువంటిది. ఆ రకంగా చూస్తే మరి ముందుగా కుజుడు సంచారం వల్ల మరి ఏ రాశులు లబ్ధి పొందుతాయి ఏంటి అన్నది పక్కన పెడితే, అసలు కుజుడి లక్షణాలు కనుక చేసుకుంటే కుజుడికి కోపం, గొడవ, ఒక రకమైనటువంటి వీరత్వం, సైన్యాధిపతి అంటూ ఉంటాం సహజంగానే, ఆ లక్షణాలన్నీ ఉంటాయి. కుజుడు బాగుంటే ఇవన్నీ బాగుంటాయి, మంచి ఉద్యోగాలు సైన్యంలో వీటిలో ఉంటాయి. అలా కాకుండా ఉంటే కొన్ని యాక్సిడెంట్స్ ఇలాంటివన్నీ జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే వీటిని ఈ దృష్టిలో కనుక చూసినట్టయితే మరి కుజుడు బాగా లేకుండా ఉండేటట్టు అంటే మనం చాలా వరకు కుజుడు అనగానే మనం ఎంతసేపు కుజదోషం ఇక్కడి వరకే చూస్తూ ఉంటాం. కుజదోషం వేరు, అది పుట్టినటువంటి ఉన్నటువంటి గ్రహాల స్థితిని బట్టి. అలా కాకుండా కుజుడు ఈ సంచారం మూలంగా ఒక్కొక్క రాశిలోకి వెళుతూ ఉన్నప్పుడు జరిగేటువంటి పరిస్థితి అలా చూస్తే కనుక మకర రాశిలో నుండి మళ్ళీ ఆయన ఇంకో రాశిలోకి కుంభరాశిలోకి వెళ్ళాలి అంటే 45 రోజులు ఇక్కడ ఉంటాడు. ఈ 45 రోజుల కాలంలో మిగతా గ్రహాల వారికి, మిగతా రాశుల వారికి ఎలా ఉంటుంది అన్నది మనం చెప్పుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అయితే ఒకటి, కుజుడు బాగున్నప్పుడు భూముల విషయంలో వీటిలో బాగా కలిసి వస్తుంది అంటారు, రియల్ ఎస్టేట్ విషయాల్లో బాగా వస్తుంది. ఒకవేళ యోగించకపోతే, ఒకవేళ బాగా లేకపోతే వీటి వల్ల నష్టం వస్తుంది. కాబట్టి ఈ విషయంలో మనం జాగ్రత్త తీసుకోవడం కోసమే మనం చేసేటువంటి ప్రయత్నము కుజ సంచారం ఎక్కడెక్కడ ఉంటే ఎవరికి ఎలా ఉంటుంది అని చెప్పుకునేటువంటి ప్రయత్నం మనం చేస్తామన్నమాట. అయితే మొదటి 14 రోజులు తర్వాత అంటే మకరం నుండి కుంభంలోకి వెళ్ళినప్పుడు వేరుగా ఉంటుంది. కాబట్టి మొదటి 14 రోజులు ఎలా ఉంటుంది, తర్వాత ఎలా ఉంటుంది అంటే మకర రాశిలో ఉన్నటువంటి వాడు ఫిబ్రవరి కనుక చూస్తే మొదటి 14 రోజుల తర్వాత 15వ తారీఖు అప్పటి వరకు కుజుడితో పాటు ఉన్నటువంటి రవిగ్రహము కుంభంలోకి వెళుతుంది. అలా రవిగ్రహం కుంభంలోకి వెళ్ళేసరికి కుజుడు తన యొక్క శక్తిని అంతా కూడా ప్రదర్శించగలుగుతాడు. రవితో ఉన్నప్పుడు ఆ ప్రదర్శన ఉండదు కాబట్టి తన యొక్క స్వయం ప్రతిపత్తిని ప్రయోగించగలిగే శక్తి ఉండేటువంటి స్థితి మనకు కనిపిస్తుంది. కాబట్టి కుజగ్రహం ఈ 45 రోజుల వల్ల మిగతా ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుందో చూద్దాం. ముందుగా మనం అంటే కుజుడు మారుతున్నటువంటిప్పుడు మేషరాశి వారికి ఎలా ఉంటుంది అని చెప్పచ్చు. మేషరాశి వారికి ఎలా ఉంటుంది అంటే చాలా బాగుంటుంది అని చెప్పచ్చు. చాలా బాగుంటుందని ఎందుకు చెప్తున్నామంటే మేషరాశి రాశ్యాధిపతి కుజుడు. ఈ కుజుడు మరి ఎక్కడున్నాడు అంటే కుజుడు కూడా ఉచ్చ స్థానంలో ఉన్నాడు. కుజుడు ఇప్పుడు ఎక్కడున్నాడు? మకరంలో ఉన్నాడు. కుజుడికి మకరం ఉచ్చస్థానం. కుజుడు ఉచ్చస్థానంలో ఉండి రాశ్యాధిపతి అయ్యాడు కాబట్టి మేషరాశి వారికి కుజుడి వల్ల జరిగేటువంటి అన్నీ కూడా, కుజుడి వల్ల ఏం లాభాలు ఉంటాయి? కుజుడి వల్ల భూలాభం ఉంటుంది. కుజుడి వల్ల ఆరోగ్య అంటే ఒక ఉద్యోగ స్థానం ఏదైతే ఉందో, అంటే రక్షణకు సంబంధించినటువంటి వ్యవస్థ ఏదైతే ఉందో అలాంటి వ్యవస్థలో ఏ ఉద్యోగం ఉన్నా కూడా సక్రమంగా ఉన్నతంగా ఉన్నతోన్నతంగా ఎదగడానికి బాగా ఉపయోగపడుతుంది. ఎవరికైతే ఉద్యోగాలు లేవో వాళ్ళు కనుక ఆ ఉద్యోగంలో ప్రయత్నం చేసేటప్పుడు, రక్షణ సంబంధితమైనటువంటి ఉద్యోగాల్లో ప్రయత్నం చేసినప్పుడు చక్కటి ఫలితము ఉంటుంది. ఈ పరిస్థితులన్నీ మనకు మేషరాశి వారికి కనిపిస్తుంది. దీనికి తోడు ఎలాగో మనకు ఇప్పుడు ఉన్నటువంటి రాశ్యాధిపతి కాకుండా రాశిలో ఉన్నటువంటి వాడు కూడా గురుడు. ఆ గురుడు కూడా వక్రత్యాగాన్ని వదిలాడు కాబట్టి చాలా మంచి చేస్తారు. ఇప్పుడు ఈ 45 రోజులు కుజుడు ఉన్నంతకాలం కూడా మేషరాశి వారికి ఎలా ఉంటుంది? కుజుడు మకరంలో ఉన్నప్పుడు మేషరాశి వారికి ఎలా ఉంటుంది అంటే 10వ స్థానం. 10వ స్థానం కాబట్టి ఉద్యోగ స్థానం. ఉద్యోగ స్థానం కాబట్టి ఉద్యోగంలో ఏ ఉద్యోగం అంటే రక్షణ శాఖకు సంబంధించినటువంటిది. అంటే మనం సైన్యాధిపతులు అనొచ్చు, పోలీసు అధికారులు అనొచ్చు, ఇన్స్పెక్టర్స్ అనొచ్చు, ఆఖరికి సెక్యూరిటీ గార్డు చదువులు అవి లేకుండా సెక్యూరిటీ గార్డు పనిచేసేటువంటి వాళ్ళు కూడా ఈ విభాగంలోకే వస్తారు. కాబట్టి మేషరాశిలో ఉన్నటువంటి వీరందరికీ కూడా మంచి ఉన్నతి కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది, ఉన్నతంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది అని చెప్పొచ్చు. యథావత మనం చెప్పాలంటే మేషరాశి వారికి కుజుడి మార్పు వల్ల శుభం జరుగుతుంది, లాభం జరుగుతుంది. అలాగే భూములు ఇలాంటి వ్యాపారాలు చేసేటువంటి వారికి, రియల్ ఎస్టేట్ చేసేటువంటి వారికి చాలా బాగుంటుంది అని చెప్పొచ్చు. మరి ఇప్పటి వరకు చెప్పుకున్నటువంటి దాంట్లో మీరు చూడగానే ఇది భయపడిపోయి అయ్యో కుజుడు బాగాలేదు, ఈ 45 రోజులకు నాకు నష్టం అని కుజుడు అనుగ్రహం లేనటువంటి వాళ్ళు కానీ, కుజుడు తన నీచ స్థానంలో ఉన్నటువంటి రాశుల వారు కానీ అనుకోవడానికి వీల్లేదు. ఎందుకు అంటే మనకి ఇది గోచార రీత్యా మాత్రమే మనం చెప్పుకునేటువంటి పరిస్థితి. మీకు మీ జన్మజాతకంలో ఎలా ఉందో ఆ గ్రహాల యొక్క స్థితిని బట్టి, ఆ గ్రహాల దశ నడుస్తున్న దశను బట్టి, నడుస్తున్నటువంటి అంతర్దశను బట్టి, అంతేకాదు గ్రహాల యొక్క యుతి, దృష్టి, వీటన్నింటి యొక్క ప్రభావం ఉంటుంది. ఇవన్నింటిని దృష్టిలో పెట్టుకుంటే తప్ప మనకి ముందుకు వెళ్ళలేము. కాబట్టి ఏదో ఇలా చెప్పారు కాబట్టి ఇంకా నాకేమి అంత అంటే ఏదో కుజుడు నాకు నీచ స్థానంలో ఉన్నాడు, కుజుడు శత్రువులతో కలిసి ఉన్నాడు, ఇలాంటి భావన మాత్రం అస్సలు పొందకండి. ఇదంతా కూడా కేవలం 30-40% గోచార రీత్యా ఉండేటువంటి ఫలితం ఉంటుంది. ఈ 30-40% ఉన్నప్పుడు మరి ఎందుకు చెప్పుకోవాలి అని అనకండి. ఎందుకు చెప్పుకోవాలంటే ఈ 30-40% అయినప్పటికీ కూడా మనకు ఈ నెల రోజులు ఆ ఇబ్బంది కూడా ఉండకుండా ఉండాలంటే రాబోయేటువంటి ప్రమాదం ఏంటి, రాబోయేటువంటి లాభం ఏంటి, రాబోయేటువంటి స్థితి ఏంటి, రాబోయేటువంటి ఈ స్థితిగతులను తెలుసుకొని దానికి కావాల్సినటువంటి దేవతా ఆరాధన కానీ, ఆ గ్రహ అనుకూలతకు చేయవలసినటువంటి పనులు కానీ, పూజలు కానీ చేసుకుంటూ, లేదు కోపాన్ని కాస్త నివారించుకోవడం, లేదు ప్రయాణం చేసేటప్పుడు కాస్త తగు జాగ్రత్తల్లో వెళ్ళడం, ఇలాంటివన్నీ నిర్ణయాలు తీసుకుంటాం. కాబట్టి ఈ నిర్ణయాల కోసమే మనం ముందు జాగ్రత్తగా ఈ విషయాలు చెప్పుకుంటూ ఉంటాము. అలా చెప్పుకుంటూ మరి ఏం పరిహారాలు చేద్దామో చూద్దాం. కుజగ్రహం అనగానే ఇది భూగ్రహం. ముఖ్యంగా కుజగ్రహ దోషాలు ఉన్నప్పుడు మనం మంగళవారాలు పూజ చేయడము, అలాగే కుజదేవుడు కుజుడికి అధిపతి అయినటువంటి వాడు మరి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం, ఇవి చేస్తాం. గ్రహాలు అంటే కుజుడు మనకు యోగించని యోగించకపోని ఈ 45 రోజుల కాలం కనుక మనం సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసిన, ఏదైనా సరే ఎవరికైనా దానం ధర్మం చేసేటప్పుడు కందిపప్పు ఇలాంటివి దానం చేసినా, ఎర్రటి వస్త్రాలు దానం చేసినా మనకు అనుకున్నటువంటి ఫలితం ఉంటుంది. అయితే ఇక్కడ మహాదశ అంతర్దశలు కూడా వీటికి కనెక్ట్ అయినప్పుడు ఉండేటువంటి పరిస్థితి ఒకలాగా ఉంటుంది, లేనప్పుడు ఒకలాగా ఉంటుంది. అలాగే ఇప్పుడు మనం చెప్తున్నటువంటి దానికి త్రికోణాధిపత్యం ఏదైనా వచ్చినట్టయితే వేరేలాగా ఉంటుంది. అంటే 159 లాట్స్లో కనుక కుజుడు ఉన్నప్పుడు మంచి చేస్తాడు. ఆ మంచి చేసేటువంటి పరిస్థితి వేరేలాగా ఉంటుంది. ఈ మంచి చేసినప్పుడు కుజుడు అనగానే భూమికి సంబంధించినటువంటి వాడు మంచి అంటే ఏదైనా డిసిప్లిన్కి సంబంధించినటువంటి కొన్ని ఉద్యోగాలు ఉంటాయి, అంటే రక్షణ విభాగానికి సంబంధించినటువంటి ఇటువంటి వాటిలో ఉన్నటువంటి వాటిలో ఎప్పటికే ఉన్నట్టయితే మంచి ఉపయోగాలు ఉంటాయి, మంచి వృద్ధి ఉంటుంది. అలా కాకుండా ఇప్పుడే తెచ్చుకోవాలి అన్నటువంటి వాళ్ళకి ప్రయత్నాన్ని చేస్తే కనుక మంచి ఫలితం ఉంటుంది. అలాగే భూముల వల్ల, రియల్ ఎస్టేట్ వల్ల మంచిగా కలిసి వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. అలా కాకుండా ఉన్నట్టయితే కొద్దిగా గొడవలు, గోళ్ళు, చిన్న పని చేసినా కూడా ఏదో ఒక దెబ్బ తగిలించుకోవడం ఇలాంటివి కూడా ఉంటాయి. కాబట్టి ఇక్కడ మనం చేయవలసినటువంటిది ఏమిటి అంటే, ఇప్పటి వరకు విన్నటువంటి దాని మూలంగా మనకు అనుకూలించేటువంటి గ్రహం అయినా కాకుండా తప్పనిసరిగా గ్రహ అనుగ్రహం పొందాలి. కాబట్టి కుజ ఆరాధన మంగళవారం, ప్రతి మంగళవారం తప్పనిసరిగా సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం, అలాగే మనకు తోచినంత వీలైనంత ఏదైనా పేదవాళ్ళకి దానం చేయడం అనేటువంటిది, ముఖ్యంగా కందిపంపుకు సంబంధించినటువంటిది. అది కాదు, ఇది ఏది కాలేదు అంటే కనీసం మనం గోశాలకు వెళ్ళి గోశాలలో గోమాతకి గోగ్రాసం ఇవ్వడం లాంటివి చేసినట్టయితే మనకు ఈ గ్రహం వల్ల వచ్చేటువంటి అననుకూలత ఏదైనా ఉంటే పోతుంది. శుభంగా అనుకూలత వల్ల వచ్చేటువంటి శుభ ఫలితాలు మాత్రమే వస్తాయి. ఇది దృష్టిలో పెట్టుకుని అందరం కూడా ఈ కుజ అనుగ్రహం పొందడం కోసం ప్రయత్నం చేద్దాం. నమస్తే.